కామారెడ్డి జిల్లాను భారీ వర్షం కకావికలం చేసింది. కామారెడ్డి పట్టణంతో పాటు రాజంపేట, భిక్కనూరు, దోమకొండ మండలాల్లో జనజీవనం స్తంభించింది. రాజంపేటతో పాటు మరికొన్ని మండలాలు తీవ్ర ముంపు పరిస్థితిని ఎదుర్కొంటున్నాయి. కామారెడ్డి పట్టణంలోని పెద్ద చెరువు అలుగు ఉధృతంగా ప్రవహించడంతో హైదరాబాద్కు వెళ్లే మార్గంలోని పై వంతెన మీద నుంచి నీరు ప్రవహించింది. సిరిసిల్ల మార్గంతో పాటు నిజాం సాగర్ మార్గంలోనూ రోడ్లు ధ్వంసమవడంతో పట్టణానికి మూడు వైపులా రాకపోకలు నిలిచిపోయాయి. పెద్ద చెరువు అలుగుతో కిందనున్న జీఆర్ కాలనీలోకి ఇళ్లల్లోకి నీళ్లు చేరాయి. పదుల సంఖ్యలో కార్లు, ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోయాయి. బిక్కనీరు, తలమడ్ల స్టేషన్ల మధ్యలో రామేశ్వరపల్లి గ్రామ శివారులో వరద ఉధృతికి రైల్వే కట్ట తెగింది. రైల్వే ట్రాక్ కింద కంకర, మట్టి కొట్టుకుపోయాయి. దీంతో నిజామాబాద్, హైదరాబాద్ మార్గంలో రైళ్లు నిలిచిపోయాయి. జాతీయ రహదారి 44పై భిక్కనూరు టోల్గేట్ వద్ద ఎడ్లకట్ట వాగు ప్రవాహం చేరడంతో రోడ్డు దెబ్బతింది. భిక్కనూరు వద్ద రహదారిపై 20 కిలోమీటర్లకు పైగా వాహనాలు గంటల తరబడి నిలిచిపోయాయి. అధికారులు వాహనదారులకు ఆహారంతో పాటు తాగునీరు సమకూర్చారు. కామారెడ్డి మండలం క్యాసంపల్లి వద్ద నిజామాబాద్ వెళ్లే మార్గంలో కూడా జాతీయ రహదారి కుంగిపోయింది. టేక్రియాల్ వద్ద పెద్ద చెరువు ప్రవాహంతో జాతీయ రహదారి ఓవైపు కుంగింది. ఒక్క కామారెడ్డి జిల్లాలోనే 130కి పైగా రోడ్లు ధ్వంసమయ్యాయి. ఇక నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం హోనాజీపేట, వాడి గ్రామాల్లో చెరువు కట్టలు తెగడంతో ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. డిచ్పల్లి మండలంలోని ధర్మారం గ్రామ ప్రజల్ని వరద నీరు చుట్టుముట్టింది. రెంజల్ మండలంలోని కందకుర్తి గోదావరి ఒడ్డున ఉన్న ఆశ్రమంలోకి నీరు చేరడంతో సాధువుల్ని, పశువుల్ని రక్షించేందుకు రెస్క్యూ సిబ్బంది తీవ్రంగా శ్రమించారు. కుండపోత వర్షాలతో నిర్మల్లోని పలు కాలనీలు ముంపునకు గురయ్యాయి. శ్రీరామ్ సాగర్, స్వర్ణ ప్రాజెక్టుల నుంచి ఒకేసారి వరద నీరు దిగువకు వదలడంతో నిర్మల్ పట్టణంలోని GNR colony, Indiranagar, Boyewada, Nataraj Nagar, Bhagyanagar, Priyadarshini Nagar, Shantinagar కాలనీలోకి భారీగా వరద వచ్చి చేరింది. ప్రధాన వాణిజ్య ప్రాంతమైన శివాజీ చౌక్లో భారీగా నీరు నిలిచిపోవడంతో వాహన రాకపోకలు పోలీసులు దారి మళ్లిస్తున్నారు. ఆదిలాబాద్ పట్టణంలోని రవీంద్రనగర్, శాంతినగర్, లక్ష్మీనగర్, కేఆర్కే కాలనీ, వికలాంగుల కాలనీ, కుమ్మరికుంట్లలోని ఇళ్లలో కూడా వరద నీరు చేరింది. ఆదిలాబాద్ జిల్లా నిపాని, అంతర్గాం వంతెనలపై నుంచి వాగులు ఉప్పొంగడంతో 30 గ్రామాల రాకపోకలు నిలిచిపోయాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు దక్షిణ గోదావరి, ఉత్తర పెన్గంగా, తూర్పున ప్రాణహిత నదులు పొంగి పొర్లుతున్నాయి. నిర్మల్ జిల్లాలోని కడెం, స్వర్ణ, గడ్డెన్నవాగు ప్రాజెక్టులు ప్రమాదకర స్థాయికి చేరడంతో గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు.